ఇచ్చే దాంట్లో baba లెక్కే వేరు. మనం తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం, చాలామంది అనుకుంటూ ఉంటారు, బాబాకు కొందరు బాగా సేవ చేస్తున్నారు కదా, బాగా సాన్నిహిత్యం ఉంది కదా, వీరికి baba ఏది అడిగినా అది ఇస్తారు అనే భావన చాలామంది భక్తులలో ఉంటుంది. ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి మాత్రమే baba ఆయా సందర్భాలకు అనుగుణంగా ఇస్తూ ఉంటారు. baba చెప్పిన ఈ ఒక్క మాటను మనం ఖచ్చితంగా అండర్లైన్ చేసుకోవాలి. వారి వారి అర్హతలను బట్టే నేను ఇస్తూ ఉంటాను అని. ఎందుకంటే ఆ రోజు చాలామంది భక్తులు బాబాను అంటిపెట్టుకుని ఉన్నారు. అంటిపెట్టుకున్న వారికి కూడా వారు అడిగినవన్నీ baba ఇచ్చేవారా? baba మన మనసులను ఎరిగి ప్రవర్తిస్తారు. మన అంతరంగం అంతా కూడా బాబాకు తెలుసు అని మనం అనుకుంటాం. చాలామంది మనలాగే baba నాకు ఇది ఇస్తే బావుండు అని మనస్సులో అంతరంగికంగా అనుకున్నవి చాలామందికి అవి దక్కేవి కావు. దక్కనప్పుడు baba దగ్గరగా పిలిచి వాళ్లకు అర్థమయ్యేలాగా అవి ఎందుకు దక్కలేదో చెప్పేవారు. ఎందుకంటే baba దగ్గర ఒక ప్రేమపూర్వకమైన తండ్రి లాంటి బంధం. తండ్రి ఏ విధంగా ప్రవర్తిస్తాడు, తన బిడ్డలకు ఏది మంచిదైతే అది ఇస్తూ ఉంటాడు. ఏ సందర్భంలో ఏది ఇవ్వాలో అది ఇస్తూ ఉంటాడు. ఆ విధంగా baba కూడా తన బిడ్డలకు ఏది ప్రాప్తముందో, ఏది అర్హత ఉందో, ఏది అర్హత లేదో చాలా విడమర్చి చెప్పేవారు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో కూడా baba ప్రేమను మనం అనుభవిస్తున్నాం కాబట్టి ఒకటి మనకు దక్కకపోయి ఉంటే అది ఎందుకు దక్కలేదు అని బాబాను నిందించకుండా అది ఇప్పుడే పొందే అర్హత మనకు లేదు అనే భావనలోకి మనం రాగలిగితే మన అర్హతకు తగ్గట్టు baba ఖచ్చితంగా ఇస్తారు అనేటువంటి నమ్మకం మనకు కలుగుతుంది. అప్పుడు మనకు ఏది అవసరమో అది పూర్తిగా బాబాకు అప్పగిస్తే మన అర్హతను బట్టి మనం చేయగలిగేది, మనం భరించగలిగేదాన్ని baba తప్పకుండా ఇస్తారు. ఇప్పుడు జీజీ నార్కే గురించి మాట్లాడుకుందాం. ఒకసారి నార్కే కూడా ఇలాగే షిరిడీకి వస్తారు. వచ్చినప్పుడు బాబాగారు అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి వేసుకున్న కఫ్నీలు అన్నీ తెప్పించి కొంతమందికి కఫ్నీలు ఇచ్చేవారు. ఈ కఫ్నీలు తీసుకున్నవారు చాలామంది ఉన్నారు.
మహల్సాపతి గారి దగ్గర ఒక కఫ్నీ ఉంది. శ్యామ దగ్గర ఒక కఫ్నీ ఉండేది. వాళ్ల వారసుల దగ్గర ఇప్పటికీ ఉంది. దీక్షిత్ గారికి కూడా ఒక కఫ్నీ ఇచ్చారు. ఆ కఫ్నీ దీక్షిత్ గారు ఏమి చేసేవారంటే, పూజ చేసుకునే సమయంలో కొన్ని ప్రత్యేక సందర్భాలలో baba ఇచ్చిన కఫ్నీని తాను ధరించి ఆ పవిత్రమైన పూజల్లో పాల్గొనేవారు. అయితే ఆ కఫ్నీ ఏమైనా అందమైనదా, నగీషి ఉన్నదా, లేకపోతే చాలా చక్కటి పట్టు వస్త్రమా? ఏదీ కాదు. baba కఫ్నీ వస్త్రాన్ని చాలా రోజులు వాడేవారు. ఆ వస్త్రం పూర్తిగా మాసిపోయి ఇంకా చిరుగులు వచ్చే స్థితికి వచ్చినప్పుడు మాత్రమే కఫ్నీని తీసి పక్కన పెట్టేవారు. కానీ ఇంకొన్ని సందర్భాలలో కఫ్నీ కోసం పోటీ ఎక్కువ అయినప్పుడు కఫ్నీని తీసి ధునిలో వేసేవారు. జేజే నార్కే గారు కూడా ఒక కఫ్నీ పొందాలనుకున్నారు. తన కళ్ళెదుట baba కఫ్నీలను పంచుతూ ఉన్నారు. అప్పుడు నార్కే మనసులో అనుకుంటారు, baba నాకు కూడా ఒక కఫ్నీ ఇస్తే నేను కూడా దీక్షిత్ గారిలాగా ప్రత్యేకమైన సందర్భాలలో పూజలు, వ్రతాలు, హోమాలకు గాని నేను కూర్చున్నప్పుడు baba ఒంటిని అలంకరించిన కఫ్నీని నా శరీరానికి వేసుకుని పుణ్యకార్యాలు నేను చెయ్యాలి అనే ఆలోచన జీజే నార్కేకు వస్తుంది. నార్కే ఆలోచనను గమనించిన baba కఫ్నీలను పంచడం ఆపేస్తారు. ఎందుకంటే కఫ్నీలను పంచుతుంటే తీసుకున్న వాళ్ళు సంతోషంతో వెళుతున్నారు. నార్కే ఎదురుగా కూర్చుని నాకు కఫ్నీ రావడం లేదు, నాకెప్పుడు ఇస్తారు baba అని ఇస్తారన్న ఆశతో ఎదురు చూస్తున్నాడు. మనిషికి కొన్ని సందర్భాలలో ఆశ పరిపరి విధాలుగా ఆలోచింపచేస్తుంది. అది baba కు తెలుసు. అందుకనే baba ఇంకా ఎక్కువగా ఆలోచించకుండా కఫ్నీలు పంచడం ఆపేసి నార్కేను దగ్గరకు పిలుచుకుంటారు. ఎంత ప్రేమగా చెప్తారు అంటే, నీకు నేను కఫ్నీ ఇవ్వలేదని నన్ను నిందించవద్దు, ఆ ఫకీరు నీకిచ్చేటువంటి అర్హత లేదని చెప్తున్నారు, దయచేసి నన్ను నిందించకు. ఏమి అవసరం baba కు ఈ విధంగా చెప్పడం? ఆ రోజు baba శరీరంతో ఉన్నారు కాబట్టి నార్కేకు ఆ విధంగా చెప్పారు. ఈరోజు కూడా baba నుంచి మనం చాలా పొందడానికి లౌకికంగా కావచ్చు, ఆధ్యాత్మిక విషయాలు కావచ్చు, అన్ని రకాలుగా మనం ఆశపడుతూ ఉంటాము. మన ఆశలో తప్పులేదు, కానీ దానికి మనకు అర్హత ఉందా లేదా అని నిర్ణయించేది baba మాత్రమే. ఎందుకంటే baba దగ్గరికి వెళ్ళిన తరువాత మన జీవితపు కళ్యాలను ఆయనకు అప్పగించిన తరువాత మనకు ఏ అర్హత ఉంది, అర్హత ప్రకారం ఏది ఇవ్వాలి అనేది baba గారి ఇష్ట ప్రకారమే ఉంటుంది తప్ప మనం ఎంత ప్రయత్నం చేసినా జరగదు.
నార్కే baba దగ్గరకు వెళ్ళి అడగవచ్చు, baba నాకు ఎందుకు కఫ్ని ఇవ్వవు, నాకు ఒక కఫ్ని ఇవ్వు అని అడిగి తీసుకునే చనువు ఉంది. కాని baba ఇవ్వాలి, తనంతట తాను నన్ను పిలిచి కఫ్ని ఇవ్వాలి అనే దాంట్లో నార్కే ఉంటాడు. baba సర్వాంతర్యామి కాబట్టి మన మనస్సుల్లో ఏముందో ఆయన తెలుసుకుంటారు. ఆ రోజు నార్కే మనసులో ఏముందో తెలుసుకుని నచ్చచెప్పారు. జీజీ నార్కేనే కాదు, ఆ స్థితిలో మనం ఎవరు ఉన్నా సరే, నేను ఇంత చనువుగా ఉంటానే బాబాకు, నాకివ్వలేదు కాని ఇంకెవరో దారెంట వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేశాడు అని ఈ రోజుకు కూడా మనలో చాలామందికి ఉంటుంది. నేను ముప్పై సంవత్సరాలుగా భక్తురాలిని. నా పైన చూపెట్టని కృప నిన్నగాక మొన్న ఆమె షిరిడీకి వెళ్ళొచ్చింది. మొన్నటిదాకా ఆమె ఇంట్లో baba పటమే లేదు. పటం నిన్నగాక మొన్న పెట్టుకుంది. మూడు రోజులు పటం పెట్టుకున్న ఆమెకేమో అద్భుతమైన స్థితిని ఇచ్చారు. మరి నేనేంటి, ముప్పై సంవత్సరాలుగా బాబానే కొలుస్తున్నానే, నాకెందుకు రాలేదు అనేది మనందరిలో ఉంటుంది. baba ఇచ్చేది ఏ విధంగా ఉంటుంది, దానికి మనకు అర్హత ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. మనకు అర్హత ఉందా లేదా అని ఎవరు నిర్ణయించాలి? ఉదాహరణకి మనం ఒక పరీక్ష రాస్తే మనం పాస్ అయ్యామా లేదా అనేది ఆ పేపర్లను దిద్దే అధ్యాపకుడికి తెలుస్తుంది. అదేవిధంగా మన జీవితంలో మనకు baba నుంచి ఏది ప్రాప్తించాలి, ఏది లభించాలి అనేది baba చేతిలో మాత్రమే ఉంటుంది. అంతే తప్ప అది బలవంతంగా మనం లాక్కుంటే వచ్చేది కాదు. ఇలా ఒక కఫ్నీ విషయంలోనే కాదు, అనేక విషయాలలో మన జీవితంలో జరిగే అనేక సంఘటనలను మనం విశ్లేషించుకుంటే baba మనకు ఇవ్వట్లేదు, చెయ్యట్లేదు అనే దాంట్లో మనం చాలామందేమి ఉంటాము. కానీ ఎందుకు ఇవ్వట్లేదు? ఆ రోజు baba శరీరంతో ఉన్నారు కాబట్టి నార్కేను దగ్గరకు తీసుకుని చెప్తారు. నార్కే ఒకవేళ బాబాను నిందిస్తే మళ్ళీ కర్మలేమైనా నార్కే అనుభవించాల్సి వస్తుందేమో అంటే బిడ్డ పట్ల ఎంత ప్రేమో చూడండి. కర్మఫలం నా బిడ్డ అనుభవిస్తే ఆ కర్మ తీసేయాల్సిన బాధ్యత కూడా నాదే కదా అని కఫ్నీలు పంచడం ఆపి నార్కేను పిలిచి baba చెప్తారు. ఈరోజు కూడా baba మనకు అనేక రకాలుగా చెప్తూ ఉంటారు, ఇతరులతో చెప్పిస్తూ ఉంటారు. నీ అంతరాత్మ కూడా నీకు చెబుతూ ఉంటుంది, ఇది నీకు సరైనది కాదు, నీకు ప్రాప్తం లేదు, అనవసరంగా నువ్వు బాబాను పట్టి పీడించవద్దు అని. అయినా సరే మనం పీడిస్తూనే ఉంటాం. చివరకు వచ్చేటప్పటికీ బాబాను నిందిస్తూనే ఉంటాం.
ఎందుకు baba చెయ్యలేదు, నేను ఏమి తప్పు చేశాను baba? baba ను అడిగేటప్పుడు కూడా మన మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, baba నేను నీకోసమే కదా పనిచేస్తుంది, నేను ఇన్ని సంవత్సరాలుగా నిన్ను ఆరాధిస్తున్నాను కదా, నా కాలు సరిగా నడవనివ్వకపోయినా నేను నీ హారతికి వస్తున్నాను కదా. ఇదంతా ఏమిటి అంటే మనం ఏదో చేసేస్తే baba ఆయాచితంగా వచ్చేది ఏదో మనకు ఇచ్చేస్తారు. కానీ baba మార్గంలో అకౌంటబిలిటీ అనేటువంటిది చాలా ముఖ్యం. మనం చేసిన సుకర్మలు, చేస్తున్న సుకర్మలు వీటిపైననే baba ఇచ్చేది ఆధారపడి ఉంటుంది. మీరనుకుంటున్నట్టు, నేను అనుకుంటున్నట్టు సాయిబాబా అంత దానకర్ణుడు, అంత ఉదారవాది మాత్రం కాదు. ఖచ్చితంగా లెక్కలు చూడాల్సిందే. baba మనకు ఇవ్వాల్సింది, మనం ఆయనకు ఇవ్వాల్సింది అంతా కూడా baba దగ్గర లెక్క ఉంటుంది. ఈ లెక్కల్ని బట్టి మనకు అర్హత వస్తూ ఉంటుంది. దానిని బట్టి మనం పొందుతాం. ఈ విషయాన్ని ఆ రోజు నార్కేకు చెప్తారు. మనం కూడా ఏదైనా అడిగితే ప్రతిసారి మనకు లభించలేదు. baba దానిని జాప్యం చేస్తున్నారు అంటే ఆ అర్హత మనకు లేదు అని మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఆ అర్హత మనం పొందాలి అంటే మనం ఎంత నిబద్ధతతోటి, ఎంత కమిట్మెంట్ తోటి baba పట్ల ఉంటాము అనే దాన్ని బట్టి ఉంటుంది. మరికొన్ని రోజులకు జేజీ నార్కే షిరిడీకి వస్తారు. వచ్చినప్పుడు అక్కడ ఒక సందర్భం, మహాసమాధికి కొద్ది రోజుల ముందు baba భిక్షకు వెళ్లడం మానేస్తారు. ఆయన పక్షాన వామన్రావు పటేల్ భిక్షకు వెళ్తారు. వామన్రావు ఏమైనా సాధారణ వ్యక్తా? కాదు. వామన్రావు న్యాయవాద విద్య ఎల్ఎల్బిని అభ్యసించిన విద్యావంతుడు. వామన్ ఒక్కరే భిక్షకు వెళుతున్నాడు అని కొంచెం అసూయ కలుగుతుంది జీజీ నార్కేకు. అరేరే, నేను బాగా సేవ చెయ్యాలి అని చెప్పి ఉద్యోగం లేని సమయంలో చాలా నెలలు షిరిడీలో ఉన్నానే, అప్పుడు ఎప్పుడో కూడా నాకు baba భిక్ష చేసే అవకాశం ఇవ్వలేదు. వామన్రావు పటేల్కు ఈ అవకాశం ఇచ్చారే అని మనసులో అనుకుని baba ఎదురుగా వచ్చి నిల్చుంటారు. baba హారతి సమయం అవుతుంది. వామన్ పటేల్ను పిలిచి భిక్షకు పంపించమంటారా అని జోగ్ అడుగుతారు. baba ఒక రెండు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండి, ఒక పని చెయ్యండి, ఈరోజు భిక్ష పాత్ర ఇతనికి ఇవ్వండి అని జీజీ నార్కేను చూపెడతారు. జీజీ నార్కేకు ఏమీ అర్థం కాదు. నేను మనసులో అనుకున్నది baba కు ఏ విధంగా తెలిసింది? భిక్షపాత్ర నాకు ఇవ్వమంటున్నారు. నేను ఈసారి ఖచ్చితంగా baba తరపున భిక్ష చేయాలి అనుకున్నాను.
షిరిడీకి వచ్చిన మరుక్షణమే baba ఈ విధంగా అనుగ్రహించారు. కఫ్నీ విషయంలో నార్కే నీకు ఇచ్చే అర్హత లేదు, ఫకీరు అందుకు అంగీకరించటం లేదు అని అక్కడ చెప్పారు. ఇక్కడ మాత్రం తను మనసులో అనుకోగానే భిక్ష చేసే అర్హత ఇప్పుడు జీజీ నార్కేకు వచ్చింది. భిక్షపాత్ర తీసుకుని జోగ్ నార్కే చేతిలో పెట్టారు. అయితే తను పనిచేస్తున్న కంపెనీ నుంచి నేరుగా షిరిడీకి వచ్చి బసకు కూడా వెళ్లకుండా అక్కడికే వచ్చారు జీజీ నార్కే. వేషధారణ ఏ విధంగా ఉందంటే అప్పటికే అధ్యాపక వృత్తిలో ఉన్నారు. అధ్యాపకుడు, భూగర్భ శాస్త్రవేత్త హై ప్రొఫైల్లో ఉంటాడు. మంచి కోటు, షూస్తో వస్తారు. baba భిక్షపాత్ర చేతికి ఇవ్వగానే నార్కే తన కాళ్లకు ఉన్న షూస్, సాక్స్ తొలగించుకుంటారు. నెత్తికి ఉన్న హ్యాట్ను తీసి మసీదు ప్రాంగణంలో పెట్టబోతుంటే baba ఒక్కటే మాట చెప్తారు, నార్కే, నువ్వు ఇప్పుడు ఏ వేషధారణలో ఉన్నావో అదే వేషధారణలోనే షిరిడీలో భిక్ష చెయ్యాలి అని చెప్పగానే నార్కేకు ఏమీ అర్థం కాదు. అప్పటి వరకు భిక్ష చేసిన వామన్రావు వీళ్ళందరూ కూడా చాలా సాధారణమైన బట్టలు ధరించి భిక్షకు వెళ్లేవారు. కానీ ఈరోజు విచిత్రం ఏంటంటే జేజీ నార్కే ప్యాంటు కోటు వేసుకుని భిక్ష చేయడానికి షిరిడీ గ్రామంలోకి వెళ్ళాలి. నార్కే భిక్షాగృహాలకు వెళ్తూ ఉంటాడు. షిరిడీలో ఉన్న ప్రజలందరూ విచిత్రంగా చూస్తారు. baba తరపున భిక్షకు వచ్చిన నార్కే కోటు హ్యాట్ పెట్టుకుని రావడం ఏమిటి అని చెప్పి చాలామంది విచిత్రంగా చూస్తారు. అయినా సరే అవేమీ లెక్క చేయకుండా నాకు baba ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చారు. నా జీవితంలో నాకు తిరిగి ఈ అవకాశం వస్తుందో రాదో తెలియదు. baba పక్షాన నేను షిరిడీలో భిక్ష చేయడం నా అదృష్టం అని చెప్పి నార్కే వెళ్ళి భిక్ష చేసుకుని వచ్చి baba గారికి సమర్పిస్తారు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందేమిటి? సాయికి సంబంధించి ఏదైనా కార్యాన్ని తలపెడితే, baba కోసం మనం ఏదైనా చేయదలుచుకుంటే, మనం ఏ స్థితిలో అయితే ఉన్నామో, ఏ వేషంలో అయితే ఉన్నామో మనం మనంగా ఉండి ఆ పని చెయ్యాలి. చాలామంది అనుకుంటారు, baba కు సంబంధించిన దానిలో నేను ఒక ప్రవచనం చెబుతున్నాను కదా, మెడలో కండువా వేసుకుంటే బావుండు. నాకు చాలామంది సలహాలు ఇచ్చారు, కనీసం పై కండువా అయినా వేసుకోండి. చాలామంది రకరకాలుగా సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ baba జీజీ నార్కేకు చెప్పింది ఎప్పుడూ నాకు గుర్తుకు వస్తుంది. వేషాన్ని, మన హావభావాల్ని మార్చుకోవలసిన అవసరం లేదు. మనం ఏ విధంగా అయితే మన నిజ జీవితంలో ఉంటామో, మనం అద్దం ముందు నిల్చున్నప్పుడు మనకు మనం ఎలా కనపడతామో baba ముందు అలానే ఉండాలి. ముఖ్యంగా సాయిబాబా మార్గంలో మనం చూస్తున్నాం, ఎక్కడైనా సరే ఒక రెండు సత్సంగాలు చెప్పగానే ఆటోమేటిక్గా మెడలోకి రుద్రాక్షలు వచ్చేస్తున్నాయి. భుజం మీదకు జరీ అంచు శాల్వాలు ఎక్కేస్తున్నాయి. ఒక ప్రవచనం చెప్పాలంటే వేషధారణ కానీ హావభావాలు కానీ మార్చాల్సిన అవసరం కానీ మనల్ని మనం దాచిపెట్టుకొని ఇంకొక వేషాన్ని వేసుకుంటున్నాం. baba మార్గంలో ఇది చాలా ప్రమాదకరమైంది. షిరిడీకి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాము, చాలామంది కాషాయపు లుంగీలు కట్టుకొని ఇంకేదో పైకండువా వేసుకొని మన తెలుగు వాళ్లే ఎక్కువ మంది అక్కడ తారాసపడుతూ ఉంటారు. ఒక ఆయనను ఈ మధ్య చూశాను, లుంగీ కట్టుకున్నారు, షిరిడీలో రోడ్ల వెంట తిరుగుతున్నారు. ఆ పంచ అంచు కింద ఓం baba నామం రాసి ఉంది. మనిషి నడుస్తున్నాడు. నడుస్తున్నప్పుడు ఆ పంచకు ఉన్న baba నామం అనేది రోడ్డును ఊడ్చుకుంటూ వస్తుంది. అనేక సందర్భాలలో తన కాలి కింద నలుగుతుంది. ఏం చేస్తున్నాము? దేనికోసం ఈ అలంకరణ? కేవలం మనసులోంచి చెడు ఆలోచన వస్తేనే అయ్యో నేను baba నామాన్ని పలికే నా మనసులో ఈ చెడు ఆలోచన వచ్చింది అని నిబద్ధత గల భక్తులు అనుకుంటుంటే వేషానికి వేషధారణకు ప్రాముఖ్యతను ఇచ్చేవారు. sai నామాన్ని పాదాల వద్ద అలంకరించుకొని ఆ నామాన్ని రోడ్లపైన ఈడ్చుకుంటూ వెళ్ళి పాదాల కింద నలిపేస్తూ ఉంటే దాన్ని సాయిబాబా మార్గంలో భక్తి అంటారా? ఎవరైనా సరే ఆ నామాన్ని కింద వేసి తొక్కడం ఎంతవరకు సమంజసం? ఎప్పుడైనా గమనించండి, షిరిడీకి వెళ్ళినప్పుడు చాలామంది కనిపిస్తారు. ఎందుకు ఈ వేషధారణ? baba దగ్గరకు మనం మనంగా వెళితే కదా ఆయన మెచ్చేది. ఒక ప్రత్యేక గుర్తింపు కోసం వేషం మార్చుకోవాల్సిన అవసరం కానీ కొత్త కొత్త పద్ధతులను ప్రవేశపెట్టాల్సిన అవసరం లేదు.